Hi friends, good evening. మేము ఇప్పుడు వచ్చేసి అయితే Swarnagiri temple అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్, ఫ్యామిలీ అంతా కలిసి. ఫ్రెండ్స్ సిక్స్ అయితే అవుతుంది. ఇప్పుడైతే మేము Swarnagiri temple అయితే స్టార్ట్ అయ్యాం ఫ్రెండ్స్. మా ఫ్యామిలీ ఇంకా వేరే ఫ్యామిలీ అయితే కలిసి వెళ్తున్నామండి. వారైతే ముందు కారులో ఉన్నారు, మేము వెనకాల కారులో ఉన్నాము. అందరం కలిసి Swarnagiri temple అయితే వెళ్తున్నాం. ఫ్రెండ్స్, రింగ్ రోడ్ పైన వెళ్తుంటే అలాగా గాల్లో తేలుతున్నట్టు అనిపిస్తుంది. భలేగా ఉంటది రింగ్ రోడ్ ఎక్కితే. ఆ గార్డెన్ అంతా చుట్టూ అటు ఇటు భలే బాగుంటది. ఫ్రెండ్స్, అది వచ్చేసి Swarnagiri temple. మేము ఇప్పుడు అక్కడికే వెళ్తున్నాం దర్శనం చేసుకోవడానికి అయితే. ఫ్రెండ్స్, టెంపుల్ దగ్గర వరకు అయితే వచ్చేసాం. ఫుల్ ట్రాఫిక్ ఉంది, ఎందుకంటే సండే కదా, అన్ని ఆఫీసులు అన్ని హాలిడేస్ ఉంటాయి కాబట్టి ఈరోజు ఫుల్ ట్రాఫిక్ అయితే ఉంది. గుళ్ళో అయితే అందరం కలుసుకున్నామండి, రెండు ఫ్యామిలీలు. ఇప్పుడైతే గుడి లోపలికి దర్శనానికి వెళ్ళాలి, కానీ ఫుల్ జనాలు ఉన్నారు. టికెట్లు ఎంత రేటు ఉన్నా ఏటని అన్నీ కనుక్కోవాలి మేము ఇప్పుడు. ఫ్రెండ్స్ చూడండి, ఫుల్ క్రౌడ్ అయితే ఉంది. సండే కదా, హాలిడే వల్ల.
సుమిత్ హాయ్ చెప్పు. అషి డాడీ ఫోన్ తేలేదా? మమ్మీ మమ్మీ నువ్వు ఆ ఫోనే తెచ్చు.
ఇది అమ్మవారి, ఏ అమ్మవారు, వాసవి అమ్మవారి టెంపుల్ ఇది. అది ఎలిఫెంట్, అక్కడ గోమాత, గోమాత బిడ్డ. ఫ్రెండ్స్, ఇందుకే ఇది ఏ టెంపుల్ చెప్పలేదు కదా నేను, వెంకటేశ్వర స్వామి టెంపుల్ అండి. గోవిందా గోవిందా. చక్రాలు నామాలు అయితే ఉన్నాయి ఇక్కడ. బాగుంది, యాదగిరిగుట్ట టెంపుల్ లాగే ఉంది చూడ్డానికి. Friends, two fifty ticket per head వచ్చి ఈ ఫోటో ఒకటి, ఇదేంది సాల్వా ఒకటి, ప్రసాదం ఇచ్చారు. దర్శనం అయితే బాగా అయిందండి. ఫస్ట్ టైం రావడం మేము ఇక్కడికి. ఆకలి ఆకలేస్తుందండి చెప్పి అమ్మ, పాపం ఆకలేస్తుంది. కావాలి ఇవ్వకు, నాకు కావాలి. చూడండి, స్నాక్స్ కొనుక్కున్నారు, ఆకలేస్తుందంట. నైన్ అయిపోయింది టైం ఆల్రెడీ దర్శనం చేసుకునేసరికి. పిల్లలకి ఆకలేస్తుంది అన్నారు అంతా, అందుకే అక్కడ ఉన్న స్నాక్స్ అవి కొన్నాము, వాటర్ బాటిల్ స్నాక్స్ అవి కొన్నాము. పక్కనే చూడండి జై శ్రీరామ్ ఉన్నాడు, చాలా బాగున్నాడు, ఆంజనేయ అండి. ఆ పక్కనేమో వాటర్ ఫౌంటైన్ ఉంది, అందులో చిన్న తాబేలు, నక్షత్ర తాబేలు అయితే ఉన్నాయి. చాలా బాగున్నాయి చూడడానికి, కలర్ఫుల్గా ఉంది. ఈయన వచ్చేసి ఆంజనేయ స్వామి లెఫ్ట్లో ఉన్నారు. ఇక్కడ వచ్చేసి చూడండి ఏమంటారు, పద్మనాభ స్వామి పడుకొని ఉంటారు కదా, అలాగైతే ఉన్నాడు. చాలా బాగుంది లైటింగ్తో వాటర్ ఫౌంటైన్ మధ్యలో ఉండి చాలా చాలా బాగుందండి. నైట్ టైమే వెళ్ళాలి గుడికి, పగలు వెళ్తే అంత లైటింగ్ డెకరేషన్ ఏమీ కనిపించదు. నైట్ టైం కాబట్టి చాలా చాలా బాగుంది. గుడి లోపలికి అయితే దర్శనానికి వెళ్ళినట్టు ఫోన్లో అయితే ఎలా చేయలేదు, మేము బయటే వదిలేసాం. చూడండి ఇక్కడైతే అస్సలు ఖాళీ లేదు. అందరూ ఫొటోస్ వీడియోస్ అయితే బాగా దిగుతున్నారు. ఫొటోస్ ఎందుకంటే కొన్ని మెమొరీస్గా సంవత్సరాల తరబడి ఉంటాయి, గుర్తుండిపోతాయి కాబట్టి చూసుకోవడానికి అందరూ ఫొటోస్ వీడియోస్ అయితే దిగుతున్నారు. కొంచెం ప్లేస్ కూడా ఇవ్వట్లేదు ప్రశాంతంగా ఫోటో దిగడానికి.
ఫైనల్లీ దర్శనం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాం. టైం వచ్చేసి నైన్ థర్టీ ఫైవ్ అయింది. ఇంటికి వెళ్ళిపోవాలి ఇప్పుడు అర్జెంటుగా. మొత్తం క్లియర్ అయిపోయింది, ట్రాఫిక్ ఏమీ లేదు. అక్కడ ఒకటి అక్కడ ఒకటి కార్ అయితే ఉన్నాయి అంతే, ఎక్కువ లేవు. గోవిందా గోవిందా.
చూడండి వెళ్ళిపోతున్నాం. గుడి డెకరేషన్ చాలా బాగుంది లైట్స్తో. మీరు కూడా ఒకసారైనా వెళ్ళి దర్శనం అయితే చేసుకోండి. అక్కడ దిగిన కొన్ని పిక్స్ అయితే పెట్టాను, చూసేయండి. మా ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe, comment చేయండి ఫ్రెండ్స్ ఈ వీడియో గురించి ఎలా ఉంది ఏంటని. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ వీడియోలో కలుద్దాం. బాయ్.